JNTU ప్రతి రెగ్యులర్గా ఇంజనీరింగ్ కాలేజీలకు అఫిలియేషన్ రెన్యూ చేయాలి. అఫిలియేషన్ రెన్యూ చేసే ముందు యూనివర్సిటీ రూల్స్ ఉంటాయి, వెరిఫికేషన్ చేయాలి. అందువల్ల వెరిఫికేషన్ టీమ్స్ వివిధ కాలేజీల్లో సందర్శిస్తున్నాయి. నాకు గుర్తున్నంత వరకు మీడియాలో వచ్చిన కథనం ప్రకారం అరౌండ్ 175 Engineering Colleges JNTU పరిధిలో ఉన్నాయి, JNTU అఫిలియేటెడ్ ఉన్నాయి. ఈ వీటిలో 85,000 సీట్లు ఉన్నాయి, 85,000 సీట్స్. ఈ ఇన్స్పెక్షన్ టీమ్స్ వెళితే మొత్తం మీద కనబడుతున్న అంశం ఏంటంటే, ఒకటి పెద్ద ఎత్తున ఫ్యాకల్టీ కొరత ఒక వెంటాడుతుంది. మరీ ముఖ్యంగా ఎమర్జింగ్ టెక్నాలజీస్, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్, ఇలాంటి క్లౌడ్ కంప్యూటింగ్, ఇలాంటి కోర్సులు చెప్పేటువంటి వాళ్ళు అసలు ఎక్కడ దొరకడం లేదు. సో ఎమర్జింగ్ టెక్నాలజీస్ లో సైబర్ సెక్యూరిటీ, వీళ్లకు ఈ రంగాల్లో ఫ్యాకల్టీ లేరు. ఓవరాల్గా కూడా తీవ్రమైన ఫ్యాకల్టీ కొరత. రెండవది, ఉన్న ఫ్యాకల్టీకి సాలరీ సరిగా ఇవ్వడం లేదు, ఇది రెండవ సమస్య. మూడవది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫిసిట్, తీవ్రమైన లోటు, మౌలిక వసతులు అంటే ల్యాబ్లు అప్డేట్ కావడం లేదు, లైబ్రరీలు అప్డేట్ కావడం లేదు. ఈ మూడు ప్రధాన లోపాల వల్ల ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ యొక్క నాణ్యత దెబ్బతింటుంది. ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ క్వాలిటీ అనేది పెద్ద ఎత్తున పడిపోతుంది. ఇంట్రెస్టింగ్ ఏంటంటే, నేను 2007లో ఎమ్మెల్సీ అయ్యాక లెజిస్లేటివ్ కమిటీలో భాగంగా మేము Engineering Colleges ఎడ్యుకేషన్ కూడా స్టడీ చేశాం. అప్పుడు కూడా సేమ్ నోటీస్లోకి వచ్చింది. నేను ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఫ్యాకల్టీ అసోసియేషన్కు కొంతకాలం హానరరీ ప్రెసిడెంట్గా కూడా వ్యవహరించాను. అప్పుడు కూడా మేము సర్వే చేస్తే ఇదే ప్రాబ్లం. ఒకటి ఫ్యాకల్టీ కొరత. ఫ్యాకల్టీ కొరతకు ఇలా ప్రైవేట్ కాలేజీల యాజమాన్యం చెప్పేటువంటి లాజిక్ ఏంటంటే, మేము ఏం చేయగలం, టీచర్లు దొరకరు అని. నిజమే, ఇవి ఎమర్జింగ్ కోర్సెస్, బయట ఉండే శాలరీ స్ట్రక్చర్ చాలా ఎక్కువ. ఇంజనీరింగే కాదు, ఆల్ ప్రొఫెషనల్ కోర్సెస్లో ఈ ఛాలెంజ్ ఉంటుంది. ఇప్పుడు ఒక చాలా టాప్ పర్ఫార్మింగ్ లాయర్ అనుకోండి, సుప్రీంకోర్టులో లేదా హైకోర్టులో చాలా రోరింగ్ ప్రాక్టీస్ ఉన్న లాయర్ ఉంటాడు. ఆయన వచ్చి లా కాలేజీలో పాఠం చెప్పమంటే చెప్పగలడా? అలాగే ఒక గొప్ప ఫిలిం డైరెక్టర్ ఉంటాడు, అతను వచ్చి ఫిలిం ప్రొడక్షన్ క్లాస్ చెప్పండి చెప్పగలుగుతాడా? టాప్ జర్నలిస్ట్ ఉంటాడు, అతను వచ్చి జర్నలిజం డిపార్ట్మెంట్లో క్లాస్ చెప్పు అంటే ఎన్నిసార్లు రాగలడు? ఇలా ప్రతి కోర్సుకు, ప్రొఫెషనల్ కోర్సుకి ఇదే ప్రాబ్లం ఉంటుంది. టాప్ డాక్టర్, హెవీ ప్రాక్టీస్ ఉన్న డాక్టర్ ఉంటాడు. మెడికల్ కాలేజీలో రోజు వెళ్ళి క్లాసులు చెప్పాలి అంటే అన్లెస్ ప్యాషన్ ఉంటే తప్ప సాధ్యం కాదు. ఎందుకంటే బయట చాలా లుక్రేటివ్గా ఆఫర్స్ ఉంటాయి. యూనివర్సిటీస్, కాలేజెస్ ఇచ్చే ఆనరోరియంలు నెగ్లిజిబుల్, కారు పెట్రోల్ కూడా సరిగా సరిపోదు. సో అందువల్ల మేనేజ్మెంట్లకు ఈ ప్రాక్టికల్ ప్రాబ్లం ఉన్నమాట నిజం. ఫ్యాకల్టీ అనేది అంటే ప్రొఫెషనల్ కోర్సెస్లో ఒక జోక్ కూడా ఉంది, failed professional is a good teacher అని. అందుకే చాలామంది ప్రొఫెషనల్ కోర్సులో ప్రొఫెషనల్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉండరు. మేము జర్నలిజంలో చూశాను, నేను కొన్ని వేల ఆర్టికల్స్, వేల వేల వీడియోలు చేశాను. కానీ చాలా యూనివర్సిటీలో జీవితంలో ఒక్కరోజు ఒక్క పత్రికలో కూడా వ్యాసం రాయని వారు how to write article, how to write a feature article, how to write an editorial అని పాఠం చెప్తారు. జీవితంలో ఒక్కసారి కూడా ఒక ఎడిటోరియల్ రాస్తుంటారు. సో ఈ ఛాలెంజ్ ఉన్నమాట నిజం. ఇది ప్రాక్టికల్ ఛాలెంజ్, మేము ఏం చేయగలమని మేనేజ్మెంట్ అంటారు. కానీ దీనికి కూడా ఏదో ఒక పరిష్కారం కనుగొనాలి. అంటే ఈ Engineering Colleges నెట్వర్క్ అయినా కొంత మోర్ టాలెంటెడ్ టీచర్స్ను రిక్రూట్ చేసుకోవడం, గెస్ట్ ఫ్యాకల్టీని అట్రాక్ట్ చేయడం, ఇండస్ట్రీతో కొలాబరేట్ చేయడం, ప్యాషన్ నుండి టీచింగ్ లెర్నింగ్ పైన ప్యాషన్ ఉన్న ప్రొఫెషనల్స్ కూడా ఉంటారు. సో అలాంటి ప్రొఫెషనల్స్ గుర్తించి వాళ్ళ సర్వీసెస్ని ఇన్వైట్ చేయడం, ఇలాంటి ప్రయత్నాలు ప్రొయాక్టివ్గా చేయాలి. అది కూడా మేనేజ్మెంట్లు చేస్తున్నట్టుగా కనిపించడం లేదు. ఇక ఫ్యాకల్టీని కూడా 12 మంత్స్ ఉంచుకోరు. చాలా ఇంజనీరింగ్ కాలేజీని గమనించింది ఏంటంటే సమ్మర్ వెకేషన్కి ఒక నెల ముందు పంపించేస్తారు. సమ్మర్ వెకేషన్ అయిపోయి అడ్మిషన్ల నెల తర్వాత మళ్ళీ తీసుకుంటారు. అంటే 12 మంత్స్లో 10 నెలలు, 8 నెలలు, 9 నెలలు ఉంచుకుంటారు. దానివల్ల కూడా నీకు అట్రిషన్ చాలా ఎక్కువ ఉంటుంది. టాలెంటెడ్ teachers ఎవరైనా ఉంటే వెళ్ళిపోతారు. అలాగే మీకు ఫ్యాకల్టీకి Salaries చాలా తక్కువ. కొన్ని selected colleges, first generation private engineering colleges మాత్రమే యూజీసీ స్కేల్స్ ఇస్తాయి. మిగతా ఎక్కడా స్కేల్స్ ఇవ్వరు. Promotion facility, career advancement facility అనేది నెగ్లిజిబుల్. సో చాలా ఇంజనీరింగ్ కాలేజ్ మేము స్టడీ చేసినప్పుడు కూడా కనుగొన్నాం, సేమ్ పేర్లు ఫ్యాకల్టీ నేమ్స్ 4-5 కాలేజీలో కూడా కనబడతాయి. సో అంటే అర్థం ఏంటి, కేవలం ఆన్ వెబ్సైట్ వాళ్ళ పేర్లు ఉంటాయి తప్ప వాళ్ళు యాక్చువల్గా టీచ్ చేయరు. మనకు మెడికల్ కాలేజెస్లో ప్రైవేట్ మెడికల్ ఈ విమర్శ ఉంది. పేషెంట్లు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు డాక్టర్లను అద్దెకు తెచ్చుకుంటారు, పేషెంట్లను కూడా అద్దెకు తెచ్చుకుంటారని చెప్పి శంకర్ దాదా ఎంబీబీఎస్ లాగా. సో ఆ రకమైనటువంటి శంకర్ దాదా ఇంజనీరింగ్ లాగా ఉన్నది ఇప్పుడు ఇది. సో ఈ పరిస్థితి తీసుకురావడం వల్ల ఇవాళ ఇంజనీరింగ్ చదివిన వారు ఒక 10వ తరగతి ఎలిజిబుల్ ఉన్న కానిస్టేబుల్ పోస్టుకు వేలలు అప్లై చేస్తున్నారు. ఒక గ్రామీణ ప్రాంతంలో విఆర్ఓ, విఆర్ఏ పోస్టులకు బేసిక్ క్వాలిఫికేషన్ 10th intermediate ఉండే పోస్టులకు వేల ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ చేస్తున్నారు. అందువల్ల ఇంజనీరింగ్ క్వాలిటీలో ఉన్న మేనేజ్మెంట్లో ఉన్న లోపం, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ల్యాబొరేటరీస్, మీకు libraries ఉండవు, కంప్యూటర్ ల్యాబ్స్ ఉండవు. అసలు ఆ ల్యాబ్లో ఎంటర్ కాకుండానే కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ తీసుకుంటారు. అందులో ఇప్పుడు 85,000 సీట్స్లో మెజారిటీ, అత్యధిక seats computer science, artificial intelligence, అలాగే మీకు ఇలాంటి ఎమర్జింగ్ టెక్నాలజీస్లో కోర్సులు పెడుతున్నారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎందుకంటే అట్రాక్ట్ చేయాలి కనుక. ఒకప్పుడు ఓన్లీ కంప్యూటర్ సైన్స్ ఉండే. మేము చదువుకున్న రోజుల్లో అసలు కంప్యూటర్ సైన్స్ లేదు, ఓన్లీ ఎలక్ట్రానిక్సే ఉండే. తర్వాత కంప్యూటర్ సైన్స్ స్పెషలైజేషన్. ఇప్పుడు అందులో ఒక్కొక్క స్పెషలైజేషన్లో ప్రత్యేకంగా రిక్రూట్మెంట్ చేస్తున్నారు. సో ఆ రిక్రూట్మెంట్ చేసినప్పుడు ఆ రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రాక్టికల్ ట్రైనింగ్ లేకుండా ఇంజనీరింగ్ పూర్తి చేస్తున్నారు. బహుశా కంప్యూటర్ పైన ఒక 10 గంటలు కూర్చోకుండా ఇంజనీరింగ్ డిగ్రీ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నట్లున్నారు. ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ డిజిటల్ ప్రపంచంలో ఫ్యాకల్టీ లోపం ఉన్నా కొంత కంపెన్సేట్ చేసుకోవచ్చు. ఆ ప్రయత్నం కూడా స్టూడెంట్స్ కూడా చేయడం లేదు. స్టూడెంట్స్ కూడా ఆ రకమైన మోటివేషన్ లేదు. ఇవాళ వరల్డ్ ప్రపంచం చాలా కుగ్రామంగా మారిపోయింది. ఇప్పుడు నేనే ప్రపంచంలో ఉన్న టాప్ యూనివర్సిటీ లెసన్స్ను ఫాలో అవుతుంటాను. హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో చెప్పే మేనేజ్మెంట్ లెసన్స్ను, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో చెప్పే లిటరేచర్, ఫిలాసఫీ కోర్సుల్ని, ఇలా జార్జియా టెక్లో చెప్పే, స్టాన్ఫోర్డ్లో చెప్పే టెక్నాలజీ కోర్సులు, జనరల్ ఓరియంటేషన్ ఉన్న కోర్సులు ఉంటాయి. వాటన్నిటిని రోజు చూస్తుంటాను ఆన్లైన్లో. సో ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఐఐటీస్ కలిపి జాయింట్గా ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ ఆ రకమైన మోటివేషన్ కానీ, ఆ రకమైన ప్యాషన్ కానీ ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు కూడా కనబడలేదు చాలామందిలో. ఫలితంగా ఇండియాలో ఒక ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్, టెక్నికల్ ఎడ్యుకేషన్ అనేది ఒక పెద్ద బ్లాక్ హోల్ లాగా తయారైంది.